దయచేసి సహోదరులారా, సులువుని, సుఖాన్ని, అందాన్ని, గొప్పలని మీరు కోరుకున్నారా పడిపోతారు, కూలిపోతారు. యేసయ్య మాట కఠినంగా ఉంటుంది. అందుకే బండ మీద పునాది వేసినారు అని చెప్తున్నారు ప్రభువా. యేసయ్య మాట కఠినంగా ఉంటుంది, బాధ కలిగించేలాగా ఉంటుంది. బండ మీద పునాది తీసినప్పుడు ఎలాగుంటుంది, ఇసుకలో పునాది తీసినప్పుడు ఎలాగుంటుంది ఆలోచించండి ఒకసారి. యేసయ్య మాట కష్టంగా ఉంటుంది, కఠినంగా ఉంటుంది, కన్నీరు కార్చేలాగా ఉంటుంది, చెమట కార్చేలాగా ఉంటుంది యేసయ్య మాట. ఇసుక అనేది సులువుగా చెమట ఎక్కకుండా పునాది అయిపోద్ది. భక్తి జీవితంలో కూడా చెమట ఎక్కకూడదు అనుకుంటున్నారు చాలా మంది. నిద్ర మానకూడదు, ఆహారం మానకూడదు, నాకు అలవాటు, నేను మానలేను, నిద్ర మానలేను, ఆహారం మానలేను, సుఖాన్ని మానలేను, నేను ఉండలేను అని ఇసుకలో పునాది తీస్తున్న సహోదరులారా, కూలిపోతారు. అది నీ మీద కొడతాదో నీ పిల్లల మీద కొడతాదో తెలియదు, ఎవరి మీద కొడతాదో తెలియదు అది. కానీ కొట్టడం ఖాయం. తట్టుకోవాలి అంటే బండ మీద పునాది తీసే యేసయ్య మాటలు విను.